ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే కర్ణాటకలో కాన్గర్ ఫామ్లో ఉన్నాం. వీరైతే షీప్ అండ్ గోట్ని పెంచుతున్నారు, ఓన్లీ టీఎంఆర్ పెంచుతున్నారు. దీని ఫలితం ఎలా ఉందో ఒకసారి కాన్గర్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
సార్ నమస్కారము. నా పేరు ఇనాయతుల్లా ఖాన్ అని. ప్రస్తుతం మనము ఇది మన ఫామ్ వచ్చి కొనగానహಳ್ಳಿ విలేజ్, హొసూరు హోబ్ళి, గౌరిబిదనూరు తాలూకు, చిక్కబళ్ళాపురం డిస్టిక్, కర్ణాటక స్టేట్లో ఉంది. ప్రస్తుతం మన దగ్గర ఇప్పుడు బండూరు బ్రీడు, మళ్ళీ కెంగూరి, మళ్ళీ ఎలగ అమీన్గఢ్ అని ఏం చెప్తామో ఈ బ్రీడ్స్ని నేను ఇక్కడ పోషిస్తున్నాను. టోటల్గా నేను ఈ అన్ని అనిమల్స్కిను టోటల్ మిక్స్డ్ రేషన్ అంటే ఫర్టైల్ గ్రీన్ కంపెనీ తరపున నేను కొనుక్కొని వీటిని ఇక్కడ వాడుతున్నాను. ఇక్కడ మీరు ఏం అనిమల్స్ని చూస్తూ ఉన్నారో ఇవి వచ్చి బండూరు బ్రీడ్కి సంబంధించిన అనిమల్స్, అంటే గొర్రె పట్టల్లో. ఇవంతా మన దగ్గరే పుట్టి ఇప్పుడు ఒక 8 మంత్స్ ఏజ్ అయ్యింది. వీటిలో ఇప్పుడు ప్రస్తుతం వీటిలో వెయిట్ ప్లస్ వీటిలో హెల్త్ అంతా మీరు చూస్తూ ఉంటే అరౌండ్ 50 kgs live వెయిట్లో ఉన్నాయి ఇప్పుడు ఇవి. దాని జతకి మన దగ్గర ఈ పక్క చూస్తే మీరు pregnant females, first lactation females ఇక్కడ ఉన్నాయి. ఇవి ఇప్పుడు అంతా ప్రెగ్నెంట్ ఉన్నాయి. ఈ పొద్దు రేపు అట్లా ఈ వీక్లో, ఈ నెల అంటే ఇవి 15-20 డేస్లోగా ఇవి పిల్లలు వేసుకుంటాయి. ఇప్పుడు మన దీని జతవే మన దగ్గర ఇప్పుడు పిల్లలు వేసిండే అట్లా అవి అక్కడ ఉన్నాయి. వీటిని అన్నిటిని మేము టోటల్ మిక్స్డ్ రేషన్ అంటే టీఎంఆర్ అని మనం ఏమనుకుంటామో వీటినే ఇక్కడ నేను సుమారు 1.5 ఇయర్ ఇంకా మన ఫామ్లో నేను వాడుతూ ఉన్నాను. దీని రిజల్ట్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. లైవ్ వెయిట్ పెరగడం కానీ, అనిమల్ హెల్త్ ఇష్యూస్ కానీ అంతా నార్మల్గా ఉంటాయి. ఏం అట్లా ఇబ్బంది లేకుండా, వేరే ఏది దానా మనం వేయకుండా, ముసుగుజొన్న ఫీడు ఇవంతా ఏమీ మనం వాడకుండా టీఎంఆర్ మొత్తమే ఇచ్చి, టీఎంఆర్ మాత్రమే ఇచ్చి దాని జతకి నీళ్లు మాత్రమే ఇస్తాము. అన్ని అనిమల్స్ హెల్తీగా ఉన్నాయి.
ప్రెగ్నెన్సీలో ఉన్నాయి ఇవి?
ఇవన్నీ మొత్తం ప్రెగ్నెంట్ అనిమల్స్.
వీటికి సపరేట్గా ఫీడ్ ఇస్తారా లేకపోతే ఇదే ఫీడ్ ఇస్తారా?
లేదు లేదు, అలా మొత్తం వీటికంతా టీఎంఆర్ఏ. మన టీఎంఆర్ తప్ప ఏమీ ఇయ్యము.
టీఎంఆర్ అంటే ప్రెగ్నెన్సీలో ఉన్నదానికి క్వాంటిటీ తక్కువ ఇస్తారా ఎక్కువ ఇస్తారా?
లేదు లేదు లేదు, అవి ఎంత తింటాయో అంత ఇస్తాం.
ఎంత తింటా అంత.
అదొక మిస్కన్సెప్షన్ ఉంది, అవి ఎక్కువగా తినేస్తే ఫ్యాట్ వచ్చేసి పిల్లలు రావు అని చెప్పే మాట తప్పు ఉంది. ఏమీ లేదు, బాగా పిల్లలు అయితే ఫస్ట్ లాక్టేషన్ పిల్లలు మన దగ్గర ఇప్పుడు ఆడ ఏంటి అట్లా గొర్రె పిల్లలు చూపిస్తాను.
ఓకే
ఆ ఇబ్బంది ఏం లేదు. అవి
సార్, ఇప్పుడు ఈ పిల్లలు ఉన్నాయి కదా సార్, వీటికి పాలు దిగుబడి కూడా ఎక్కువ ఉంటుందా? ఇది తినడం వల్ల
100% ఎక్కువగా ఉంటాయి.
ఇప్పుడే పిల్లలే చూడండి మీరు ఎంత పుష్టిగా ఉన్నాయని.
హ్మ్.
అప్పుడు తల్లి పుష్టిగా ఉంటే పిల్లలు కూడా పుష్టిగానే ఉంటాయి.
ఓకే.
విత్ ఇన్ ఒక పిల్ల వచ్చింది ఒక 10 days 12 డేస్కి అది తల్లి జతలో టీఎంఆర్ తినే స్టార్ట్ చేసుకుంటుంది.
హ్మ్. సార్ ఇప్పుడు మీకు వీటికి టీఎంఆర్ఏ ఇవ్వాలని ఎలా తోచింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైంది అంటే మన ఫామ్లో అనిమల్స్ చాలా ఉన్నాయి.
హ్మ్.
మనం ఈ పచ్చిగడ్డి ఇక్కడ పెంపు చేసి కట్ చేసి వాటిని ఫీడ్ చేసేదానికి మనకి చాలా ఇబ్బంది అవుతూ ఉండే.
హ్మ్.
So we are finding one alternate, అంటే వేరే ఏదన్నా ఒక ఆల్టర్నేట్ కావాలి కదా అని తలాష్ చేస్తూ ఉంటే ఇట్లా టీఎంఆర్ గురించి ఎవరో ఒక ఫ్రెండ్ నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
దాని గురించి నేను ఇన్వెస్టిగేట్ చేసినాను, కంపెనీ వాళ్ళకి కాంటాక్ట్ చేశాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళ తరపున నేను శాంపల్గా ఒక 3 టన్నులు తెప్పించుకొని కొన్ని అనిమల్స్ వేసి చూసినాను.
ఓకే.
అవి ఓకే అయినప్పుడు నాకు ఇది సరి అనిపించింది.
హ్మ్.
ఒకటి మనము కొసుకునే పొజిషన్ ప్రాబ్లం లేదు, ఇది పండే అట్లా ప్రమేయం లేదు, మనకి స్టాక్ చేసుకునే అట్లా వ్యవస్థ చేసే పని లేదు, అంత ఆరాంగా ఉండేటప్పుడు ఎలా మనం దీన్ని వాడకూడదు అని చెప్పి నేను స్టార్ట్ చేసి వాడినప్పుడు దాని రిజల్ట్స్ చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్. ఓకే.
మంచి లైవ్ వెయిట్ వచ్చింది, అనేక ఫీడింగ్ ఇది హెల్త్ ఇష్యూస్ తక్కువగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవంతా చూసి నేను దీన్ని వాడాలనిపించి దీన్నే వాడుతున్నాను. సుమారు 1.5 ఇయర్ ఇంకా నేను వాడుతా ఉన్నాను.
హ్మ్.
అన్ని అనిమల్స్ are happy. TMR మనము అంటే 1.5 ఇయర్ ముందు మనము ఇక్కడే కొసుని పెంచి, అంటే ఈ బేలి మెంత్యా, కుదిరే మెంత్యా, ఇలాంటి ఈ నేపియరు, ఈ రాగి గ్రాస్, రాగి స్ట్రా అంటామే, ప్యాడీ స్ట్రా, రాగి స్ట్రా ఇవన్నీ వాడుతుండేవాళ్ళే.
హ్మ్. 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 హ్మ్.
వాటిని మనము ఇక్కడ తెచ్చి పెట్టుకునేది ఒక ఇష్యూ ఉండే, మళ్ళీ వాటిని సప్లై చేసేది, వాటికి వేసేది, ఆ గలి అంటే అవి తినేది అవంతా చూసి వాటికి ఈ దగ్గు, దాంట్లో ధూళు దుమ్ము ఉంటే దగ్గేది, ఇలాంటి అంతా ప్రాబ్లమ్స్ ఉండి చూసి we are planning for another alternate food, వేరే వేరే ఆల్టర్నేట్ ఫుడ్ కావాలని చెప్పి అనిపించినప్పుడు దీన్ని పుడికి దీన్ని తీసుకున్నాం.
హ్మ్. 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 అవును. so అవును. సో సార్ వీటిలో డిసీజెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఇది తినడం వల్ల డిసీజెస్ కూడా క్యూర్ అయ్యాయంటారా?
100% డిసీజెస్ అంటే ఇవి ఏమై మనం డివార్మింగ్ తప్ప వేరే ఏం మెడిసిన్ వాడము.
ఓకే.
ఇక వీటికి వేరే ఇప్పుడు ఇవి 8 months ఇంకా మన దగ్గర ఉన్నాయి.
Only 8 months.
8 months, not even single dose we have given any medicine.
Great. Okay.
No medicine we have given to them except deworming.
హ్మ్. Oh!
Deworming తప్ప మనము ఏమీ వాడిండలేదు.
హ్మ్.
హెల్తీగా ఉన్నాయి.
సార్ ఓన్లీ 8 మంత్స్‌లో ఎంత మీట్ వచ్చిందా? ఇది ఎంత ఉంటుంది సార్ కేజీ?
అవును వచ్చింది. ఇది 50 కేజీల బరువు ఉంటుంది సార్, 50 కేజీస్ ఉంటుంది 8 మంత్స్లో.
50 కేజీస్ ఉంటుంది 8 మంత్స్‌లో ఓన్లీ టీఎంఆర్.
అవునవును, పిల్ల మన దగ్గరే పుట్టి 8 నెలల్లో 50 కేజీస్ వరకు వచ్చినాయి.
పిల్ల మీ దగ్గరే పుట్టింది.
మన దగ్గరే పుట్టింది అది.
ఇక్కడ పిల్లలు కూడా ఉన్నాయి కదా సార్ ఇవి?
అవును సార్, ఇది మన 2 days back అవి పిల్లలు వేసుకో ఉన్నాయి.
ఆ! ఆ!
అవి 3 days అది పాలు చూడండి, వాటికి నెమ్మదిగా పాలు దొరుకుతుంది, హ్యాపీగా ఉన్నాయి అవి.
ఆ! ఓకే.
అవి సఫిషియంట్ మిల్క్ is available, అంటే చాలా వాటికి ఎంత కావాలో అంత పాలు దిగుబడి అవుతుంది.
హ్మ్.
ఈ ఫీడ్ ఇంకా మంచి పాలు కూడా వస్తుంది
ఇప్పుడు దీనికి వాటర్ క్వాంటిటీ ఎలా పెడతారు, దానికి వాటర్ క్వాంటిటీ ఎలా పెడతారు సార్? ఇప్పుడు
సార్. అది మంది ఇక్కడ ఫుల్ సెటప్ ఉంది. అవి ఈ దీంట్లో ఎప్పుడు అవే వచ్చి నోరు పెడితే నీళ్ళు వస్తూ ఉంటాయి, అవే తక్కువ ఉంటాయి.
వీటికి ఈ టీఎంఆర్ ఎక్కువ పెడతారా?
టీఎంఆర్ ఎక్కువ ఏం లేదు, అవి ఎంత తింటా ఎంత వేస్తాము, వేసేసేది వేసి పెట్టింటాము.
వేసేస్తారు.
వీటికి ఇష్టం
అంటే మిల్క్ ఇస్తాయి కదా సార్, మిల్క్ క్వాంటిటీ ఎక్కువ రావాలంటే టీఎంఆర్ ఎక్కువ పెడతారా?
ఏం లేదు, ఏం లేదు, నార్మలే నార్మలే.
నార్మలే.
ఒక animal per day 1.5 kgs to 2 kgs తింటుంది
ప్రజెంట్ ఇవే ఏ బ్రీడ్ సార్ ఇది?
సార్. ఇవి వచ్చి పిగ్మీ బ్యాంటమ్ గోట్స్ అని చెప్తాము మనము.
ఓకే.
ఇక మన దగ్గర రెండే ఉన్నాయి. వీటిని కూడా మనం టీఎంఆర్ వాడుతూ ఉన్నాము. ఇవి వీటిని కూడా ఇవి హెయిరీ ఉండేది, అది అనిమల్ వచ్చేది అట్లా ఒకతర హెయిర్స్ చాలా ఉంటాయి వీటికి.
వీటికి కూడా
ఈ టీఎంఆర్ తినే వల్ల హెయిర్స్ కూడా తక్కువ ఉన్నాయి, అంటే హెల్తీగా ఉన్నాయి.
ఓకే.
అనే అది వెయిట్ కూడా అది అరౌండ్ 50 kgs ఉంది. అది కూడా 50 kgs ఉంది వెయిట్ అది.
అది కూడా 50 kgs. ఇవి వెయిట్ తక్కువ పెరుగుతాయి సార్ ఇవి?
అంటే చూసేదానికి చిన్నగా పొట్టిగా ఉన్నాను, తూకం చాలా జోరుగా వస్తాయి.
Okay.
But meat quality also very fine, బాగుంటుంది.
మీకు మేజర్గా చెప్పాలంటే టీఎంఆర్ వాడడం వల్ల మీకు బాగా వెయిట్ అయితే వస్తుంది.
అవునవునవునవును, 100% నో డౌట్. టీఎంఆర్ వాడేదాన్ని ఇంకానే మన అనిమల్స్ హెల్తీగా ఉన్నాయి, అవి పుష్టిగా ఉన్నాయి అని చెప్పేది వేరే మాట్లేదు. It is right, సత్యం. ఇవి మన తిరిగా మన బ్రీడింగ్ అనిమల్స్, ఆ ఫీమేల్స్ అవంతా మనంతా ఒక 3-4 డేస్ ఇంకా పిల్లలు వేసుకుంటూ ఉన్నాయి.
ఇవి
ఇవి ఇంకా దీనికన్నా పెద్ద పిల్లలు పక్క షెడ్లో ఉన్నాయి.
ఓకే
అంటే ఇది 3-4 డేస్ బ్యాక్ పుట్టిండే అట్లా పిల్లలు, అవి కొంచెం సపరేట్గా పెట్టుకుంటాము. మళ్ళీ అవి జతలో ఇడుచుకుంటాం.
సార్, ఇవి ఎక్కువగా ఆకులు తింటాయి కదా, కానీ ఇవి టీఎంఆర్ తింటున్నాయి,
ఆకలి తింటాయి. బట్ మనం మన దగ్గర ఇది 1 year ఇంకా టీఎంఆర్ తింటా ఉన్నాయి.
అలవాటు పడిపోయాయి.
అలవాటు పడిపోయి లేదా తింటాయి, సంతోషంగా తింటాయి. చూడండి తింటా ఉండలేదా, చాలా ఖుషిగా తింటాయి అవి. అవి ఆకు ఏమి ఇష్టపడలేదు ఇప్పుడు, ఇదే దీన్నే తింటాయి, హ్యాపీగా తింటాయి, ఆరాంగా ఉంటాయి.
ఓకే. ఇందులో ఏమైనా మిక్స్ చేస్తారా సార్ వాటర్ ఏమైనా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఓన్లీ టీఎంఆర్.
నీళ్ళు సపరేట్గా ఉంటుంది ఇక్కడ.
ఓకే. వాటికి తిన్న తర్వాత కావాల్సిన వాటర్ తాగేసుకుంటాయి.
వాళ్ళే తక్కువ ఉంటారు, వాళ్ళే తక్కువ ఉంటారు.
ఓకే, గ్రేట్.
టీఎంఆర్ మాత్రమే తింటాయి
సార్ ఇది ఎన్ని డేస్ పిల్ల సార్ ఇది?
సార్. ఇది ఒక 20 డేస్ పిల్ల ఉంటుంది ఇది.
మిల్క్ ఎప్పుడు ఆపేసింది?
లేదు, మిల్క్ ఆపిండలేదు, ఇంకా మిల్క్ తాగుతూ ఉంది.
ఆపలేదు.
దాని జతలో టీఎంఆర్ కూడా వాళ్ళ తల్లి జతలో తింటూ ఉంటుంది.
టీఎంఆర్ తింటుంది.
20 డేస్ కంతా టీఎంఆర్ తినక స్టార్ట్ అయ్యింది. అయినా కూడా ఇప్పుడు చూడండి ఎంత హెల్తీగా ఉంది, ఎంత వెయిట్ ఉంది చూడండి.
హెల్తీగా ఉంది, వెయిట్ కూడా ఉంది.
ఇప్పుడే వెయిట్ కూడా ఆల్రెడీ ఇప్పుడు మీకు ఒక 7 kgs పైన ఉంది. బాగా వచ్చింది.
Only for TMR.
Only TMR.
Okay. మంచి హెల్తీగా కూడా ఉన్నాయి సార్ ఇవి.
పాలు కూడా మంచిగా పాలు వస్తుంది, బాగానే ఉన్నాయి పిల్లలు.
మీరు టోటల్గా అన్నిటికీ టీఎంఆర్ఏ అలవాటు చేసినట్టున్నారు.
అంతే అంతే అంతే. ఇవంతా అన్నీ అంతా ఒకే టైంలో పుట్టిండే అట్లా పిల్లలు అన్నీ ఇవంతా ఫీమేల్స్, దాని జతలో పిల్లలు ఉన్నాయి.
అవన్నీ సార్ 3 months అవుతుందా సార్ ఇది?
లేదు లేదు, ఇది ఇప్పుడు ఒక 15-20 డేస్ పిల్ల. ఇది 20 days పిల్ల, 20 డేస్ పిల్ల ఉంటుంది ఇది.
15 days ఉంటుంది. Okay, great గ్రేట్. వెయిట్ బాగానే వస్తుంది సార్ ఇది.
ఇవంతా ఫీమేల్స్. ఇవి మనకి ఇక్కడ మన దగ్గర బ్రీడ్ అవుతూ ఉండేది. వీటిలో ఉండే పిల్లలంతా ఒక 15 దినాలు, 20 దినాలు, నెల, 15 దినాలు ఇట్లా పిల్లలే ఉన్నాయి.
ఓకే.
ఇంకా ఈ టయానికి తల్లి జతలో విడిచిపెట్టిండేదాన్ని ఇంకా టీఎంఆర్ ఇవి వీటి జతలోనే తింటాయి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.